జై శ్రీకృష్ణ. Krishna Charithamu Madhurasudhabharithamu. భగవద్బంధువులారా, జగద్గురువైన శ్రీకృష్ణ భగవానుని చరణారవిందములకు అత్యంత భక్తి పారవశ్యంతో నమస్కరిస్తూ ఈరోజు భాగవతంలోని ఒక విశిష్టమైన తెలుగు పద్యంతో ఆ శ్రీకృష్ణ భగవాన్ని స్తుతిస్తూ మన కొత్త అంశాన్ని ప్రారంభిద్దాం. ఇప్పటిదాకా శ్రీమన్నారాయణీయంలోని ఎన్నో సంస్కృత శ్లోకాలతో ఆ దేవదేవుడిని స్తుతించాం కదా. ఈ వారం ఒక తెలుగు పద్యంతో శ్రీకృష్ణుడిని స్తుతిద్దాం. అయితే ఇది కూడా ఒక అద్భుతమైన తెలుగు శ్లోకం లాంటిదే అనుకుందాం. దీని అర్థాన్ని కూడా చక్కగా తెలుసుకుందాం. మరి ఈ పద్యం భాగవతం ప్రథమ స్కందంలో కథా ప్రారంభంలో కనపడుతుంది. అదేమిటంటే, విశ్వజన్మస్థితి విలయంబులెవ్వని వలన నేర్పడు అనువర్తనమున వ్యావర్తనమున కార్యములంధభిజ్ఞుడై తానరాయగుచు చిత్తమున చేసి వేదంబులజునకు విదితముల్గావించెనెవ్వడు బుధులు మోహింతురెవ్వనికి ఎండమావుల నీటగా చాదుల అన్యోన్య బుద్ధి తానడరునట్లు త్రిగుణ సృష్టి యందు దీపించి సత్యము భంగిదోచు స్వప్రభా నిరస్త కుహకుడెవ్వడు అతని గోరి చింతించెదన్ అనఘున్ సత్యున్ పరున్ అనుదినంబున్. ఇక్కడ అనువర్తనమున అంటే అనుకూలంగా వర్తించుటలోను, వ్యావర్తనమున అంటే వ్యతిరేకంగా వర్తించుటలోను అని అర్థం. ఇంకా అజుడు, అజుడు అంటే పుట్టుక లేనివాడు, ఎవరి గర్భంలోనూ పుట్టుక లేనివాడు, ఆయనే చతుర్ముఖ బ్రహ్మ. అనఘుడు అంటే పాపము అంటనివాడు, సత్యుడు అంటే సత్యమైన వాడు, పరునిన్ అంటే అందరికీ పైనున్నవాడట. దీని అర్థాలు ఎంత బాగున్నాయి చూడండి ఈ పద్యంలో. దీని అర్థం ఏమిటంటే, ఎవని వల్ల ఈ విశ్వంలో సృష్టి స్థితి లయాలు ఏర్పడుతున్నాయో, ఎవడు సర్వతోముఖమైన కార్యనిర్వహణలో సమర్థుడో, ఎవడు సమస్తానికి రాజై విరాజిల్లుతున్నాడో, ఎవడు సంకల్పమాత్రం చేతనే బ్రహ్మదేవునికి వేదాలన్నీ తేటతెల్లం చేస్తాడో, ఎవని మాయకు పండితులు సైతం లోబడిపోతారో, ఎవని యందు సత్వరజస్తమో గుణములతో నిండి ఉన్న ఈ సృష్టి అంతా ఎండమావుల్లో, నీళ్లల్లో, గాజు వస్తువుల్లో మెరుస్తూ అసత్యం కూడా సత్యంగా ప్రభాసిస్తూ ఉంటుందో, ఎవడు తన తేజస్సుతో మాయను దూరంగా తొలగిస్తాడో ఆ పాపరహితుడు, సత్యస్వరూపుడు, పరాత్పరుడు అయిన ఆ శ్రీకృష్ణ భగవానుణ్ణి ప్రతినిత్యము స్తుతిస్తున్నాను అని అర్థం. మనం ఆయన్ను ప్రతినిత్యం ప్రతివారం స్తుతిస్తున్నాం కదా, మనకు ఇంకెందుకు చింత? ఆయన మనకెప్పుడూ అభయాన్ని ఆనందాన్ని ప్రసాదించేవాడే కదా. అయితే పోయిన వారం శ్రీకృష్ణ భగవానుడు ఒక దుష్ట చాకలిని వధించడం, ఒక నేతవాణిని పూలమాలలు తయారు చేసేవాడిని అనుగ్రహించడం మొదలైన విశేషాలు చూశాం కదా. అయితే ఈరోజు శ్రీకృష్ణుడు త్రివక్ర అనే కుబ్జను అంటే మరుగుజ్జు స్త్రీని అనుగ్రహించడం తెలుసుకుందాం. త్రివక్ర అంటే మువ్వంకరలు గల ఆమె అని అర్థం. అంటే వంకర మెడ, వంకర కాళ్ళు, వంకర నడుము అనే వంకరలను త్రివక్రములు అంటారు. మరి శ్రీకృష్ణ భగవానుడు అలా రాజవీధుల్లో ఎంతో విలాసంగా నడుస్తూ అందరినీ అనుగ్రహిస్తూ, దుష్టులను అక్కడికక్కడే శిక్షిస్తూ, అందరినీ పలకరిస్తూ, కంటిచూపును తిప్పుకోలేనంతటి సౌందర్యంతో శోభిస్తూ నెమ్మదిగా సాగిపోతున్నాడు. ఆ దృశ్యాన్ని మనసులో ఒకసారి ఊహించుకోండి, ధన్యులవుతారు. ప్రత్యక్షంగా చూసినంత అనుభూతిని పొందండి. ఆ కరుణాసింధువు మిమ్మల్ని కూడా తప్పక కరుణిస్తాడు. అప్పుడు అలా వెళ్తున్న సమయంలో మరొక సంఘటన జరుగుతుంది. అదేమిటంటే, ఆ నలినాక్షుడు కాంచెను నానా లేపనముల భాజనములు చేకొనుచుంబుని చినుతంచు దానిని ఆనన రుచినిచయ వినమితాబ్జన్ కుబ్జన్. అంటే అలా రాజమార్గంలో వెళ్తున్న కమలముల వంటి కన్నులు గల కన్నయ్య రకరకాల మైపూతలు గల పాత్ర ఒకటి పట్టుకొని వస్తున్న ఒక కుబ్జను అంటే ఒక మరుగుజ్జు మహిళను చూశాడు. కానీ ఆమె ముఖం ఎలా ఉందంటే పద్మం కూడా ఆమె ముఖం ముందు తల వంచుకునేటంత కాంతివంతంగా వెలిగిపోతుంది. అలా వెలిగిపోతున్న ముఖంతో ఎదురుగా వస్తున్న కుబ్జను చూసి శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు. ఓ పద్మాక్షి, నీవెవరువు? నీ పేరేమిటి? ఈ పూతలు ఏమిటి? ఎవరి కోసం తీసుకెళ్తున్నావు? ఈ లేపనములన్నీ మాకిచ్చేయి, నీకన్నీ శుభాలు కలుగుతాయిలే, ఇంకా నువ్వు చక్కని దానవై ప్రకాశిస్తావులే అని అన్నాడు.
కృష్ణుడి మాటలు విని ఆ స్త్రీ ఇలా అంది, ఓ సుందరాంగుడా, నీవు భలే ఉన్నావే, నన్ను వేధించకు, తప్పుకో. అయినా అందరికీ అందాలు ఎక్కడి నుంచి వస్తాయిలే అని నిరాసక్తతతో అంటూ, నన్ను త్రివక్ర అంటారు. నేను కంసమహారాజు దాసిని, స్వచ్ఛమైన మైపూతలు లేపనాలు చేసేదాన్ని. నన్ను రాజు ఎంతో మెచ్చుకుంటూ ఉంటాడు తెలుసా అంది. ఆ పడుచువారైన బలరామకృష్ణుల చక్కటి స్వరూపాలు, చూపులు, నవ్వులు, మాటలు తన మనస్సును బాగా ఆకట్టుకున్నాయి. ఇదిగో, కావాలంటే మీరు ఈ లేపనాలు వంటికి రాసుకోండి అంటూ ప్రేమతో ఆ కుబ్జ వారికిచ్చింది. అలా కుబ్జ ఇచ్చిన మైపూతలన్నీ కృష్ణుడు తన వంటి నిండా రాసుకుని చిన్నపిల్లాడిలాగా చిందులేస్తూ నవ్విస్తున్నాడు. కాసేపటికి తాను ప్రసన్నుడయి మువ్వంకరలు గల దాని శరీరాన్ని చక్కగా చేయదలిచి ఆమెను అనుగ్రహించదలిచాడు. వెంటనే ఆమె పాదాల మీద తన పాదాలు వేసి గట్టిగా తొక్కిపట్టి తన చేతి రెండు వేళ్లను ఆమె గడ్డము కింద పెట్టి ఆమె శరీరం చక్కగా సాగేలాగా పైకి లాగాడు. అంతే, ఆమె శరీరం వంకరలు చెక్కబడి మన్మథాకారుని సమ్మోహనాస్త్రం అన్నంత సౌందర్యవతిగా మారిపోయింది. కుబ్జ చక్కని చుక్క అయింది. ఆమె కమలాక్షుడి వైపు కాంక్షతో చూసి మదనుని తాపస బాణాలు తాకి హృదయం ఉప్పొంగింది. దాంతో ఆమె కృష్ణుణ్ణి చూస్తూ అతడి కండువ కాస్త పట్టుకొని దగ్గరికి లాగింది. తనను అలా లాగా కృష్ణుడు బలరాముణ్ణి చూసి నవ్వి ఆమెతో ఇలా అన్నాడు, ఓ చంద్రముఖి, నేను మధురలో వచ్చిన కార్యం సాధించుకొని తర్వాత నీ దగ్గరకు వస్తానులే, ఇప్పటికీ కోపగించకు, నన్ను వదిలేయి అని అన్నాడు కృష్ణుడు. తర్వాత రాజవీధుల్లో అలా వెళుతూ పురప్రజలు ఇచ్చిన తాంబూలాలు, పూలదండలు, చందనాలు, ఇంకా అనేక రకాల కానుకలను స్వీకరిస్తూ ధనుస్సాల దగ్గరికి సమీపించి తర్వాత కుబ్జను అనుగ్రహించదలిచి ఆమె గృహానికి వెళ్ళాడు. కారుణ్యమున కృష్ణుడు తారుణ్యము మెరసి మదనతంత్రముల లీలారణ్య భీతి తేల్చెను సైరంధ్రిన్ విభవ విజిత చక్రపురంధ్రిన్. సౌభాగ్యంలో శచీదేవిని సైతం జయించిన ఆ కుబ్జను ఎంతో దయతో శ్రీకృష్ణుడు యవ్వనము అతిశయించేటట్లు చేసి మదనశాస్త్ర తంత్రాలతో శృంగార విలాసములనే వనవీధులలో విహరింపజేశాడు కుబ్జను ఆ శ్రీకృష్ణుడు. కమలముల వంటి కన్నుల గల ఆ కుబ్జ ఇంతకుముందు తాను మైపోతలను కృష్ణుడికి సమర్పించడం వల్ల సంపాదించిన పుణ్యం కొద్దీ దేవర్షులైన సనక సనందాదులంతటి వారు సైతం ధ్యానం చేసిన దర్శింపలేని ప్రభువు అఖిల లోకములకు అధీశ్వరుడు దుర్లభుడు అయినట్టి పరమాత్ముడిని చేరుకోగలిగింది. కానీ దేవతా శిరోమణి అయిన శ్రీకృష్ణుడిని దర్శించి కూడా ఆ కుబ్జ మోక్ష పదవిని అడగకుండా తుచ్చమైన విషయసుఖం కోరుకుంది. ఆలోచించి చూస్తే ఆమె కర్మఫలమే అలాంటిదేమో.
అయినా ఇంతకుముందు చాకలివాడిని శ్రీకృష్ణుడు కట్టుకోవడానికి బట్టలు అడిగితే నిరాకరించాడు కదా, దాంతో వాడు శిక్షణ అనుభవించాడు. కానీ కుబ్జ మాత్రం లేపనాలు అడగంగానే పూసుకోవడానికి కృష్ణుడికి ఇచ్చింది. వెంటనే కృష్ణుడి అనుగ్రహానికి పాత్రురాలయ్యి అత్యంత సుందర రూపాన్ని పొందింది. భగవంతుడైన శ్రీకృష్ణ భగవానుడు ఎంతటి కరుణామయుడో సులభంగా అర్థమవుతుంది ఇక్కడ. ఆ తరువాత శ్రీకృష్ణుడు అక్రూరుడి ఇంటికి వెళ్ళాడు. అక్రూరుడు వారిని చూడగానే లేచి బలరామకృష్ణులకు వందనం చేశాడు. అక్కడ ఉన్న ఉద్ధవుణ్ణి కౌగులించుకున్నాడు శ్రీకృష్ణుడు. అక్రూరుడు కృష్ణుని పాదాలని తన ఒడిలో పెట్టుకొని మెత్తగా ఒత్తుతూ ఇలా అన్నాడు. అనుచరులు తాను కంసుడు చెనియన్ మీ చేత జముని సదనమ్మునకున్ కనులారా మీ బలమ్మున వనరగా యాదవకులంబు ఉద్ధృతమయ్యన్. కృష్ణ, మీ శౌర్యం చేత కంసుడు అతని అనుయాయులు అందరూ యమపురికి వెళ్ళిపోయారు. యాదవ కులం ఉద్ధరించబడింది. ఇలా జగద్గురువు లోకేశ్వరేశ్వరుడు అయిన శ్రీకృష్ణుడు చేసిన లీలలు, ఆయన చూపించిన మహిమలు, భక్తులను అనుగ్రహించిన సందర్భాలు కోకొల్లలు. నిజంగా మనకి ఇసుమంత భక్తి ఉంటే చాలు, ఆయన కొండంత మేలు చేస్తాడు మనకి అనడానికి ఇదే నిదర్శనం. ఇక్కడ కుబ్జ చేసిందేమిటి అంటే విలేపనాలు మైపోతలు కృష్ణుడికిచ్చింది అంతే. కానీ కృష్ణుడేమిచ్చాడు? తనను సౌందర్యవతిని చేసేశాడు. ఎంతటి కరుణాసింధువో చూడండి. అలానే దుష్ట రాక్షసులను, దుర్బుద్ధి కలవారిని తప్పక శిక్షిస్తాడు అనడానికి మనం ఇంతకుముందు ఎన్నో వృత్తాంతాలు కూడా చూశాం. ఈ విధంగా శ్రీకృష్ణ భగవానుడు మానుష రూపంలోనే ఉంటూ ఆర్తజన పరాయణుడై భక్తవత్సలుడై అడుగడుగునా తన వారిని ప్రేమిస్తూ, రక్షిస్తూ, దుష్టులను శిక్షిస్తూ తన దివ్యమైన లీలలను ప్రదర్శిస్తూ ఉండేవాడు. ఆ శ్రీకృష్ణుని లీలలను, వైభవాలను, ఆయన తత్వాన్ని మనం లేశమాత్రమైనా తెలుసుకున్నందుకు భక్తవత్సలుడైన ఆ శ్రీకృష్ణ పరమాత్మ తన కృపాకటాక్ష వీక్షణములు మన మీద కూడా తప్పక ప్రసరిస్తాడని ఆశిస్తూ ఆ శ్రీకృష్ణ భగవాన్ని దివ్యమంగళ రూపాన్ని వచ్చే వారం దాకా మనసు నిండా నింపుకొని ఆయన్ని స్మరించుకుంటూ మనసు పులకరింపజేసుకుంటూ మళ్ళీ మనం మరొక కొత్త అంశంతో వచ్చే వారం కలుద్దామా? అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. మీ Ravipati Ramakrishna. జై శ్రీకృష్ణ.